అందరికీ నమస్కారం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనే హామీ ఇచ్చిన సంక్షేమ పథకాలను అధికారంలోకి వచ్చాక అమలు చేయడంతోనే వైసీపీ బలంగా ఉన్న సంగతి తెలిసిందే. అయితే వైసీపీ మేనిఫెస్టో రెండు వేల ఇరవై నాలుగు మాత్రం కనీసం వైసీపీ శ్రేణులు ఆశించినట్టు కూడా లేదనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. కొంతమంది మేధావులు మాత్రం వైసీపీ మేనిఫెస్టోలో వ్యూహం అంటూ విశ్లేషణలు చేయడం చూస్తూనే ఉన్నాం. ఈ మేనిఫెస్టో రాకముందే సంక్షేమ పథకాల లబ్ధిదారులు వైసీపీ వైపు మొగ్గు చూపారనే అభిప్రాయం ఉంది. కొత్తగా వచ్చిన మేనిఫెస్టోతో వైసీపీకి అదనంగా వచ్చే లాభం ఏమీ లేదనే చెప్పాలి. ప్రస్తుతం ఉన్న పథకాలనే కొనసాగిస్తాం అనే ఒకే ఒక్క కొత్త వాక్యాన్ని జోడించి గత ఐదేళ్లలో హామీలు అమలు చేసిన వైనాన్ని చెప్పుకోవడానికి మాత్రమే ప్రధానంగా వైసీపీ మేనిఫెస్టోను ఉపయోగించుకున్నట్టు స్పష్టంగా కనిపిస్తుంది. అభివృద్ధి, పరిశ్రమల ఏర్పాటు, ఉపాధి, ఉద్యోగ కల్పన, IT రంగం, వైసీపీకి వెన్నెముకగా నిలబడ్డ వాలంటీర్ల జీతాల పెంపు వంటి ఎన్నో ముఖ్యమైన అంశాలపై వైసీపీ మేనిఫెస్టోలో కనీస ప్రస్తావన కూడా తేలేదు. పోలవరం పూర్తి చేస్తామని ఎన్నోసార్లు డేట్లు మార్చినా, మంత్రులను మార్చినా గత ఐదేళ్లలో కనీసం ఒక శాతం పని కూడా పూర్తి చేయని వైనం మన కళ్ల ముందు ఉండగానే వచ్చే ఐదేళ్లలో పోలవరం పూర్తి చేస్తామని ముక్తసరిగా కొత్త మేనిఫెస్టోలో పెట్టడం అతిశయోక్తనే చెప్పాలి. వైసీపీ అధినేత జగన్ గారు మేనిఫెస్టో విడుదల ప్రసంగంలో పింఛను పెంచుకుంటూ పోతాం, కొన్ని పథకాల్లో ఇకపై రెట్టింపు మేలు అంటూ చెప్పడం, నగదు పెంపు అంటూ వేసిన బ్రేకింగ్లు వినడం చూసే ఉంటారు. నిజానికి ఒకసారి మేనిఫెస్టో నిశితంగా పరిశీలిస్తే ఇకపై రెట్టింపు వట్టి మాటేనని, నగదు పెంపు నకిలీ మాటే అని అర్థమవుతుంది. ఇకపై రెట్టింపు నగదు వచ్చే పథకాలు మేనిఫెస్టోలో ఏమీ లేవు. అమ్మఒడి, రైతు భరోసా పథకాల్లో రెండు వేలు అదనంగా పెంచినా మిగిలిన అన్ని పథకాల్లో ప్రస్తుతం ఇస్తున్న నగదును మాత్రమే వచ్చే ఐదేళ్లలో ఇస్తామని చెప్పారు. ప్రస్తుతం ఉన్న పథకాలను కొనసాగిస్తాం అంటూనే ఇకపై రెట్టింపు అనే మాటలతో వైసీపీ మేనిఫెస్టోను విడుదల చేసినా ఉన్న పథకాలనే కొనసాగిస్తున్నారు తప్ప కొత్త పథకాలు కానీ ఇకపై రెట్టింపు నగదు ఇవ్వబోతున్నట్టు కానీ ఎక్కడా పేర్కొనలేదు. అందుకే వైసీపీ మేనిఫెస్టో రెండు వేల ఇరవై నాలుగు నవరత్నాలు టూ పాయింట్ ఓ కాదు, రెండు వేల పంతొమ్మిది నాటి నవరత్నాలే అని చెప్పక తప్పదు.